హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మళ్ళీ మీకు కొన్ని కొత్త కలెక్షన్తో వీడియోని అయితే చూపిస్తున్నాను అనమాట. సో ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మీరైతే కొన్ని ఐటమ్స్ చూస్తున్నారు కదా, మోస్ట్లీ ఇవన్నీ రెగ్యులర్గా చూపించే ఐటమ్సే. నేను వాటితో పాటు కొంచెం కొత్త స్టాక్ అయితే వచ్చిందండి, అవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. రెగ్యులర్గా చూపించే బోర్ కొట్టించే కలెక్షనే కాకుండా. సో ఇది అయితే నేను ప్రీవియస్గా అయితే పంపిస్తానే ఉన్నాను, వీడియోస్లో కూడా చూపిస్తున్నాను మీకు, ఫొటోస్లో అది కూడా. ఇదైతే ఒక సెట్ అండి, మనం షోకేస్లో ప్లేస్ చేసుకోవడానికి చాలా బాగుండే ఐటమ్ అనమాట. ఈ పీటలు అయితే మీ అందరికీ తెలిసిందే అండి. ఇవైతే వేరియస్ సైజెస్లో ఉంటాయి, సైజెస్ అవి కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు కృష్ణుడు ఇప్పటి వరకు ఒక్క కలెక్షన్ సెండ్ చేసేదాన్ని, ఇప్పుడు ఇంకో కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఆ కృష్ణుడి స్టాచ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా దీపజ్యోతులు అనమాట. Welcome ladies. కొంతమంది చిన్నవి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కొంతమంది పెద్దవి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఇంకా ఆవు దూడ వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందే, ఆవు దూడ మీద ఆ విగ్రహాలు వచ్చినాయి, దేవతలు వచ్చినాయి అయితే చాలా బాగుండే పీసే అని చెప్పుకోవచ్చు. ఆవు దూడ కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని నేను చెప్పే కొత్త కలెక్షన్ కృష్ణుడు ఇదేనండి. చాలా బాగుందన్నమాట చూడ్డానికి, అసలు భలే అనిపించింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, కొత్తగానే అనిపిస్తుంది మీకు కూడా, ఎందుకంటే అది కొత్త ఐటమేనండి. ఇంకా ఇక్కడ ఈ ఐడిల్స్ చూసినట్టయితే ఇందాక చూపించిన కొంచెం చిన్నవండి, ఇది కొంచెం పెద్దదన్నమాట. ఈ రాధాకృష్ణులు, దుర్గాదేవి విగ్రహం. ఇప్పుడు నేను చూపించేదైతే ఒక గిఫ్ట్, ఇవన్నీ పెట్టుకుని ఇచ్చుకోవడానికి బాగుండే ఐటమ్ అంటండి. ఇది జస్ట్ ఒక ప్లాస్టిక్ ఐటమ్ అనమాట. సో బ్రాస్ షాప్లో కనిపిస్తే నేను బ్రాస్ ఏమో అనుకున్నాను, బట్ కాదు, ఊరికే వాటిలో పెట్టి ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటుంది అని చెప్పేసి అలాగ తెప్పించారంటండి. కానీ చాలా బాగుంది చూడడానికి అయితే. ఏదో ఒక గిఫ్ట్స్ పెట్టి సర్ప్రైజ్ ఇస్తారు, ఇచ్చినప్పుడు బాగుంటుంది. సో బౌల్స్ అయితే చూడండి, మనకి ప్రసాదం బౌల్స్ వీటిలో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా వచ్చాయన్నమాట. First size just one inch నుంచి కూడా వచ్చిందండి. సో మీకు అది కూడా చూపిస్తాను అనమాట నేను. ఇలా వాల్ హ్యాంగింగ్ చేసుకునే వినాయకుడి స్టాచ్యూస్ ఇదిగోండి. ఇంకా వాల్ హ్యాంగింగ్ చేసుకోవడానికి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇవేనండి. ఈ బౌల్స్ ఉన్నాయి కదా, బౌల్స్ అయితే చూడండి ఎన్ని సైజెస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయో. సో ఇది ఒక సెట్ అనమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు తోరణం తోరణం కూడా మోడల్స్ అవి చూడొచ్చు. మనకి మామిడాకుల మోడల్ ఒకటైతే, ఇంకా రాధాకృష్ణుల చెట్టు కింద వచ్చినదండి విగ్రహం ఇది. బట్ ఇదైతే ఇది తీసలేదనమాట, కవర్ అప్పుడే వచ్చినాయి అనమాట మనకి.
ఇవన్నీ బ్రాస్ అనుకుంటారేమో అండి, ఇది బ్రాస్ కాదు, జస్ట్ షాప్లో నార్మల్గా ఎక్కడి నుంచో వచ్చి పర్చేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో కొత్త ఐటమ్ ఉండాలని యాడ్ చేసిన ఐటమ్ అండి అదైతే. ఈ వినాయకుడు మీరు చూసినట్టయితే చాలా బొద్దుగా ఇది ఉందన్నమాట. చూడడానికి క్యూట్గా అనిపించే వినాయకుడి స్టాచ్యూ అది. ఇంకా ఇది ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, దీనిలో ఏదన్నా గిఫ్ట్ పెట్టి ఎవరికైనా ఇవ్వడానికి చాలా బాగుండే ఐటమ్ ఇది. సో బ్రాస్ అయితే కాదండి, ప్లాస్టికే, ప్లాస్టిక్ ఐటమే. ఇదిగోండి కృష్ణుడు ఐటమ్ అయితే చూసారు కదా మీరు. సో చాలామందికి బౌల్ ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. దీనిలో ఉర్లి ప్లేస్ చేసుకోవచ్చు చిన్నది. అలా కాకుండా అయితే ప్లేట్లో ఇలా దేవుడి విగ్రహం పెట్టుకుని పూజ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇంకా పీటలు అవి కూడా చూస్తున్నారు కదా మీరు. సో మీకైతే కొన్ని కొత్త కలెక్షనే చూపించాను అని నేను ఫీల్ అవుతున్నాను. సో మీరు కూడా అలా ఫీల్ అయినట్టయితే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరో ఒకరికి షేర్ చేయండి. చూసారా, ఉర్లీకి బ్యాక్ సైడ్ చెట్టు కూడా వచ్చిందండి మనకి. ఇప్పటి వరకు చెట్టు పెట్టుకుంటే మంచిది, చెట్టు దీపం మంచిది అన్నారు. ఇప్పుడు చెట్టుతో వచ్చిన ఉర్లీ కూడా పెట్టుకుంటున్నారనమాట. సో వినాయకుళ్ళు అయితే అసలు మనకి చాలా కలెక్షన్సే ఉన్నాయండి. రెగ్యులర్గా మీకు ఎప్పుడు వినాయకుడి స్టాట్యూస్ అయితే నేను మీకు చూపిస్తానే ఉంటాను కదా. నటరాజ్ విగ్రహం అన్నమాట. ఇంకా వినా ఇంకా వీటిలో అయితే అసలు వేరియస్ అంటే చెప్పనే అవసరం లేదు. కృష్ణుల్లో ఈ వినాయకుడు ఇప్పుడు వచ్చిన కొత్త ఐడల్స్ అయితే చూడండి, ఎనామిల్ పెయింట్ అనమాట. కొంతమంది కలర్స్తో ఉండేవి ఇష్టపడుతూ ఉంటారు, మంచి లుక్ ఇస్తాయి అన్నమాట. అవి కూడా షోకేస్లో పెట్టుకుంటే మనం. సో ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తుంది మీకు, వీటికి మంచిగా కలర్స్ వేసి వచ్చాయండి. ఎనామిల్ పెయింట్ అనమాట, బ్రాస్ కాదనుకోద్దు, బ్రాసేనండి, ఫుల్ బ్రాసే. జస్ట్ వాటి మీద వీటికి ఒక డిజైనింగ్ ఇచ్చారు ఇంకా మంచి లుక్ రావడం కోసం. సో ఇంకా రాధాకృష్ణులు అని చెప్పాను కదా, ఇదేనండి వినాయకుడు స్టాట్యూస్ చూశారు. మోస్ట్లీ మనకి వినాయకుడు రాధాకృష్ణుడు స్టాట్యూస్కి ఇవి వచ్చినాయి అనమాట. మిగతా వాటికి ఏమీ ఆ పెయింట్ అయితే రాలేదు, చాలా తక్కువేనండి. నటరాజు విగ్రహం అయితే చూస్తున్నారు కదా మీరు, శివుడి తలకాయని. ఇంకా మనకి ఉయ్యాల్లో ఊ కూర్చుని ఊగే వినాయకుడి స్టాట్యూస్ మనకు తెలిసిందే ఆల్రెడీ, రెగ్యులర్గా అందరూ పర్చేస్ చేస్తూనే ఉంటారు. సో దానికి కూడా కలర్ అది వేసి వచ్చిందండి పెయింట్. సో ఇక్కడ మకర తోరణంతో వచ్చిన వినాయకుడు అనమాట. కొంతమంది కలర్ ఇష్టపడే వాళ్ళు కలర్తో తీసుకోవచ్చు, లేదు నాకు ఓన్లీ ఫుల్ బ్రాసే కావాలి అంటే ఫుల్ బ్రాస్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఇక్కడ అయితే రకరకాలు వినాయకుడు నాట్యం చేసే వినాయకుడు చూడండి, ఇప్పుడు స్టెప్ మోడల్లో వచ్చింది దియా అనమాట. సో అబ్జర్వ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది.
ప్లీజ్ అండి, ఒక లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోవద్దు వీడియో నచ్చిన తర్వాత. బుద్ధుడి విగ్రహం వాల్ హ్యాంగింగ్ చేసుకునే మోడల్ అడుగుతూ ఉంటారు, ఆ వాల్ హ్యాంగింగ్ ఇదేనండి. ఇంకా బిందెలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. రౌండ్ ఉన్నాయి, మనకు పలకగా వచ్చినవి ఉన్నాయి. వాటి మీద ఫ్లవర్స్ అని లేజర్ వర్క్ అని ఉంటాయి కదా, సో అవన్నీ ఇక్కడ ఆ మిషన్తోనే వేస్తాం జరుగుతుందండి. ఊరికే ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, మీరు కూడా చూస్తారు కదా అని. ఇంకా ఈ చేటలు అయితే ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేసినప్పుడు చెప్పానండి, నోములు వ్రతాలు ఏవో చేసినప్పుడు వాడతారంట చాట్లు. ఉత్తప్పుడు ఎప్పుడు వాడతారా ఏంటి అన్నది నాకు కూడా అసలు ఐడియా లేదు. సో ఇంకా కొన్ని కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు చూపించేస్తాను. లేట్ చేయకుండా వీడియోని మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేస్తే మీరు కొత్త కలెక్షన్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. ఇందాక ఒక మోడల్ బుద్ధుడైతే ఇది ఇంకొక మోడల్ బుద్ధుడి విగ్రహం అండి. సో నంది విగ్రహాల్లో కూడా పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, ఆ పెద్దవి అన్నమాట. ఇవన్నీ మనకి అన్నీ కూడా పెయింట్ వేసినవి వచ్చాయండి, ప్లెయిన్ అయితే ఏం లేవు అసలు. సో పొన్న చెట్టు కింద కృష్ణుడు అని చెప్పేసి కృష్ణుడు కూడా వెరైటీ వెరైటీగా వచ్చిన స్టాట్యూస్ అయితే ఉన్నాయండి మనకి ఇక్కడ. నేను ఒకటే ఫోటోను ఒక మూడు నాలుగు క్లిప్పులు తీస్తూ ఉంటాను ఫోటో తీసినప్పుడైతే, ఎందుకంటే వీడియో తీసినప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటారు కదా. కొన్ని కొన్ని అయితే ఫొటోస్ కూడా తీస్తానండి. ఆ ఫొటోస్ అయితే నేను తీసినవన్నీ కూడా యాడ్ చేస్తాను మీకు. అలా ఫోటో పాస్ అవుతూ ఉంటే క్లియర్గా చూడడానికి కూడా ఒక ఐడెంటిఫికేషన్ అవుతుంది, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. నాకు వీడియో కన్నా కూడా ఫోటోనే చాలా ఈజీ అనిపించింది కూడా తీసినప్పుడు. ఇవైతే చిలకలతో ఉన్న లేడీస్ అండి, మనకి షోకేస్లో బాగుంటాయి అన్నమాట. ఇంకా శివుడు, రాధాకృష్ణులు స్టాట్యూస్. ఇదైతే ఒక మంచి బ్యూటిఫుల్ కృష్ణుడు స్టాచ్యూ అండి, ఫోర్ ఫీట్ కృష్ణుడు అనమాట. చాలా బాగున్న ఐటమ్. సో చూస్తున్నారు కదా వీడియోలో ఇక్కడ మీరు, కృష్ణుడు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అప్కమింగ్ వీడియోలో అయితే నేను మీకు పిక్చర్ కూడా షేర్ చేస్తా, వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తానండి, స్మాల్ క్లిప్. ఇక్కడ ఉర్లీలని, వెంకటేశ్వర స్వామి స్టాట్యూస్ అని, ఇంకా దీపజ్యోతులు అని, వినాయకుడు, ఇవన్నీ కూడా చాలా కలెక్షనే ఉన్నాయండి. రాధాకృష్ణుల స్టాట్యూ అయితే మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, అదే అన్నమాట. సో ఇక్కడ వినాయకుడి విగ్రహాలు చూడండి. ఆ వినాయకుడి విగ్రహాలు కూడా కొంతమంది కొంచెం పెద్దగా ఉన్న స్టాట్యూస్ అవి తీసి పెట్టుకుంటూ ఉంటారు కదండి. ఈ ఆవు దూడ విగ్రహం అయితే బాగుంది, ఎందుకనంటే మనకి దేవతలందరూ కూడా వచ్చారనమాట.
సో ఇదైతే నేను ఉర్లి అండి షేర్ చేశాను కదా ప్రీవియస్గా కూడా, చాలామంది అడిగారండి. బట్ ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఒక పీస్ ఎవరో తీసుకున్నారు, ఇంకొక పీస్ మనం తీసుకున్నాము. ఎవరికైనా కావాలి అంటే మనం ప్లేస్ చేసుకుంటే ఆర్డర్ మేబీ వస్తే దొరికితే దొరకచ్చండి. సో ఈ ఐటమ్ అయితే చాలా బాగుందన్నమాట షోపీస్. నేను ఫస్ట్ వీడియోలో పెట్టి చూపించినప్పుడు అడగలేదు ఎవరు, బట్ ఒకసారి మన వాళ్ళు ఎవరో సెలెక్ట్ చేసుకున్నాక నేను ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తే బాగుంది అని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. ఇవి అయితే సిరిమువ్వలు ఉన్నాయండి మనకి, ఆల్రెడీ కట్టేసిన మువ్వలు కూడా వచ్చినాయి అనమాట. సో ఇక్కడ స్టాట్యూస్ అయితే చూస్తున్నారు కదండి మీరు, చిన్న సైజు వినాయకుడి స్టాట్యూస్ అనమాట. డిఫరెంట్ లుక్లో ఉన్నాయి, కావాలి అని అనిపిస్తుంది కొంతమందికి. ఇవైతే షోకేస్లో పెట్టుకునే మోడల్ అండి. ఈ హంసలో ఏదో చెప్తాం కదా, ఈ వినాయకుడి స్టాట్యూ కూడా చూడండి షోకేస్లో పెట్టుకునే ఐటమ్. ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదైతే ధూపం ఇచ్చేది గోదావరి గుండిగిన్ మోడల్లో మనకి one and half litre two litre నుంచి ఉన్నాయండి స్టార్టింగే. ఇంకా చాలా హెవీ వెయిటెడ్ కూడా అండి, గోదావరి గుండిగిన్నెలు కదా అందుకే అంత వెయిటెడ్ కూడా ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి విజిట్ చేయలేము, మాకు అజ్రం ఐటెం కావాలి అని అనుకుంటే సింపుల్గా షాపింగ్ చేసేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టే మీరు సింపుల్గా ఈజీగా ఆన్లైన్ ద్వారానే షాపింగ్ చేసేసుకోవచ్చు, ఎక్కడికి కదలకుండా మీరు.
అయితే ఆ అబ్బాయి కన్నా రావట్లేదా
సో ఇక్కడ అయితే అయితే ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఇదేంటి వినాయకుడి స్టాట్యూస్ ఉన్నాయి మనకి.
అబ్బాయి ఎవరో
వినాయకుడి స్టాట్యూస్ చిన్నవి కూడా చాలా బాగున్నాయండి, క్యూట్గా ఉన్నాయి. పెద్దవంటారా ఇంకెప్పుడు ముద్దుగానే అనిపిస్తాయి పెద్దగా ఉన్నవి.
ఏమన్నా చూసావా?
పెద్దగా ఉండే కూడా కొంచెం మంచి బొద్దుగా వచ్చేవి కూడా బాగుంటాయండి. చిన్నవేమో క్యూట్ క్యూట్గా ఉంటాయి కొన్ని అయితే. సో వాల్ హ్యాంగింగ్ చేసుకునే చెట్టు ఏంటి, వాల్ హ్యాంగింగ్ చేసుకునే డిజైనర్ పీస్లు, ఇవన్నీ చాలా కలెక్షనే ఉన్నాయండి. సో మీరు ఒక్కొక్కటి అబ్జర్వ్ చేసుకుని చూసుకుంటూ ఉంటే చాలా కలెక్షనే కనిపిస్తుంది. తప్పకుండా నచ్చుతాయి అన్నమాట మీకైతే, షాపింగ్ చేసుకోవడానికి నచ్చుతాయి.
రెండు రోజులు అందరూ రెండు రోజులు
అలానే వీడియో చూసి కొత్త ఐటమ్స్ ఇవన్నీ వచ్చినాయా అని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడానికి కూడా నచ్చుతాయండి మీకు.
వచ్చారు కూడా
సో లేట్ చేయకుండా అయితే WhatsApp నెంబర్ ఒకటి ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాంటాక్ట్ చేసి మీకు ఏ ఐటమ్స్ కావాలో ఏంటో చూస్ చేసుకుని మీరు కొనేసుకోవచ్చు అనమాట.
నాకు
సో ఇంకా మీలో మీలో ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అవ్వకపోవచ్చు, కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు బ్రాస్ ఐటమ్ కొనడానికి చూస్తారండి. వాళ్ళు మీతో ఒక మాట అన్నప్పుడు ఒక చిన్న మాటనైతే మీరు సజెస్ట్ చేయండి నా పేరుని. So thank you very much అండి ఇప్పటి వరకు మీరు అందరూ నాకు ఇచ్చిన సపోర్ట్కి. ఈ ఐటమేనండి చాలా డేస్ నుంచి అందరూ అడుగుతున్నారు నన్ను, నేను అప్లోడ్ చేసినప్పటి నుంచి.
సో నేను ఇంకా ఎక్కువ ల్యాగ్ చేసేయకుండా వీడియోను అయితే ఎండ్ చేసేస్తానండి ఫాస్ట్గానే.
చూస్తే చెప్పు.
ఇక్కడ ఏనుగుడు ఏ ఇదేంటి సారీ వినాయకుడు స్టాచ్యూ అని చెప్పేసి చేతిలో పెట్టుకున్నది. ప్రీవియస్గా అయితే కృష్ణుడి స్టాచ్యూ వచ్చిందండి.
ఎత్తున్నాడమ్మా.
ఇప్పుడు అలానే కాకుండా వినాయకుడు స్టాచ్యూ కూడా అనమాట.
బోలెంకుడు బియ్యం ఎత్తున్నాడు. సరే అయితే తల్లి మళ్ళీ చేస్తా.
దీపాలు అవి కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి.
వస్తారా ఎలా ఉన్నా వస్తారు డబుల్ బెడ్రూమ్.
డ్రాప్ మోడల్ దియాస్ ఫస్ట్ సైజ్ దగ్గర నుంచి మొన్నటి వరకు అయితే స్టాక్ కొంచెం లేవని అనుకున్నాము, ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ అలా.
డబుల్ బెడ్రూమ్ అయితే బెటర్.
బట్ ఇప్పుడు స్టాక్ అయితే ఉన్నాయండి, వచ్చేసినాయి. ఈ వీణ అయితే చాలా బాగుందన్నమాట.
సింగిల్ బెడ్రూమ్ అయినా కొంచెం హాల్ పెద్దది అనుకో, కొంచెం అడ్జస్ట్ అయిపోవచ్చు. ఎలా ఉంటే అక్కడ రెంట్ ఎక్కువ.
సో చూసారు కదండి ఐటమ్స్ అన్నీ కూడా. ఆవు దూడ, ఆవు దూడ కూడా డిఫరెంట్ మోడల్ అండి ఇది. ఒక్కొక్క చోట ఒక్కొక్క మోడల్ అనమాట.
అంతేలే మీ ఏమన్నా సరిపోద్ది సరిగా.
కొన్నేమో పీస్ బేస్ చేసుకుని ఉంటుందండి కాస్ట్, కొన్నేమో వెయిట్ బేస్ చేసి ఉంటాయి కాస్ట్. డిపెండ్స్ ఆన్ ఐటమ్ అండి కాస్ట్ అయితే. పర్టికులర్గా దాని కాస్ట్ ఎంత దీని కాస్ట్ ఎంత అన్నది నేను వీడియోలో చెప్పలేనండి, ఎందుకంటే నాకే తెలియదు, ఒక ఐడియా ఉండదు. జస్ట్ మీరు నాకు షేర్ చేసి అడిగిన తర్వాత నేను వాళ్ళకి షేర్ చేసి కనుక్కుంటాను, అప్పుడే నాకు తెలుస్తుంది. మోస్ట్లీ దాని వెయిట్ మీద బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి అందుకోసం కొంచెం లేట్ అవుతుందండి, అంతకు మించి ఏం కాదు. అందుకే మీకు కాస్ట్ అది కూడా చెప్పడానికి అవ్వదు నాకు. సో ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. Thank you very much for watching.